హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. గణపతి గురువేకం సచ్చిదానందరూపం విబుధ నివహ సేవ్యం యోగమార్గాధిరూఢం శరణముపగతానాం ఆర్తి సంఘాద్రివజ్రం మమ హృదయ నివాసం భక్తి నమ్రో నమామి. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుదేవులకు నమస్కారం. అనంతమైన కాలంలో కొన్ని కొన్ని సందర్భాలు మహత్తరమైనవిగా మనకు స్ఫురిస్తున్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో శుద్ధ పంచమి ఆదిశంకరాచార్యుల వారు అవతరించి ఈ లోకంలో విభిన్నమైన మనస్తత్వాలతో పరస్పర విద్వేషములతో జీవితాన్ని సాగిస్తున్న మానవాళిని జ్ఞానబోధ చేసి సముద్ధరించినటువంటి మధుర ఘట్టం ఈ వైశాఖ శుద్ధ పంచమి రోజు పవిత్రమైనదిగా మనకు కనిపిస్తున్నది. అలాగే ఈ వైశాఖ శుద్ధ పంచమి రోజుననే విశిష్టాద్వైత మత ప్రవా ప్రవర్తకుడు శ్రీ రామానుజాచార్యుల వారు కూడా అవతరించినటువంటి రోజు. పురుష పుంగవులే కాదు, స్త్రీలు కూడా లోకోద్ధరణలో తమ వంతు పాత్ర పోషిస్తున్నారనడానికి మార్గదర్శకురాలుగా మన ముందు నిలిచినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ జయలక్ష్మి మాత, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి మాతృమూర్తి. ఈమె జగన్మాత. ఆదిశంకరాచార్యుల వలనే వైశాఖ శుద్ధ పంచమి రోజున ఉదయించి అదే వైశాఖ శుద్ధ పంచమి రోజున జీవితాన్ని చాలించినటువంటి అత్యద్భుతమైన అనూహ్యమైన శక్తి సంపన్నురాలు. అమ్మవారి గురించి, లోకోద్ధరణ చేసినటువంటి పద్ధతిని గురించి మనం కొన్ని అంశాలు ముచ్చటించుకుందాం.
లోకోద్ధరణ కోసం ప్రయత్నించే వాళ్ళు గురుస్థానీయులు కాబట్టి జీవితంలో మానవులకు మార్గదర్శకంగా ఎలా జీవించాలనో వాళ్ళు జీవించి చూపించారు. రాముడు ఆదర్శమూర్తిగా ఈనాటికి పూజలు అందుకోవడానికి అదే కారణం. జయలక్ష్మి మాత బయటికి కనిపించే మూర్తిగా ఒక సామాన్యమైన గృహిణి, కానీ అంతరంగంలో ఆమె ఆరితేరినటువంటి సిద్ధ యోగిని. నాణెమునకు రెండు వైపులా ఒకవైపు ఆ దేశ రాజరిక చిహ్నము, రెండవ వైపు ఆ నాణెం యొక్క విలువ తెలియజేసే అంకె ఉంటాయి. ఇందులో ఏది చెదిరిపోయినా ఆ నాణ్యము పనికిరాదు. ఈ అంశాన్ని లోకానికి తెలియజేస్తూ జయలక్ష్మి మాత తాను ఒక ఆదర్శ గృహిణిగా జీవితాన్ని సాగిస్తూ అంతర్గతంగా అంతర్ బహిర్యాగము అంతర్యాగము అన్నట్టు అంతర్యాగములో సిద్ధ యోగినిగా ఆమె లోకానికి ఉద్ధరణ గావిస్తూ లోకాన్ని ఉద్ధరిస్తూ ఒక మహానుభావుడైనటువంటి జగద్గురువును మనకు ప్రసాదించింది. ఆ జగన్మాత జయలక్ష్మిమాత అనుగ్రహం కోసం మనము ఆ జీవిత విధానాన్ని పరిశీలిద్దాం. జయలక్ష్మి జగన్మాత జపయోగ స్వరూపిణి జగద్గురు ప్రసూతే త్వం జయం లక్ష్మీం ప్రయచ్చమే. అమ్మవారి పేరే జయ లక్ష్మి. అమ్మవారి పేరు స్మరించినంత మాత్రము చేతనే ఆమె యొక్క కరుణా కటాక్ష వీక్షణముల యొక్క ప్రభావం వలన భక్తులకు కార్య జయము, తద్వారా లక్ష్మీ అనుగ్రహము రెండూ కలుగుతాయని ఆ అమ్మవారి పేరే సూచిస్తున్నది. అట్లాంటి జయలక్ష్మి మాతకు నమస్కారం. అది సహ్యాచల పుణ్యభూమి, అది దివ్య జ్ఞాన సస్య ప్రభాస్పద కేదారము, యోగి సాధక తపోవల్లి ప్రసారొల్ల బదరీ పాదపవాటి తాపస శకుంతావాస బృందావనం బదీ.
సహ్యాద్రి పర్వత శ్రేణులలో సంగమ స్థానం ఉన్నది. అక్కడ సహ్యాద్రి పర్వత పాద ప్రాంతము నుంచి కావేరి నది ప్రవహిస్తున్నది. మరొక వైపు నుంచి అర్కావతి ప్రవహిస్తున్నది. అంతర్గతంగా గుప్తగామిని ప్రవహిస్తున్నది. ఈ మూడు నదుల యొక్క సంగమ స్థానంలో సహ్యాద్రి పర్వత శ్రేణులు మూడు వైపుల ఏర్పడి శ్రీచక్ర రూపాన్ని ఏర్పరుస్తున్నది. మూడు కొండల నడిమి ప్రాంతంలో మూడు నదుల యొక్క సంగమం జరుగుతున్నది. అక్కడ బ్రహ్మకుండము అనేటువంటి మహాకుండము ఏర్పడింది. మహర్షులెందరో ఆ ప్రాంతంలో తపస్సు చేసి ఆ బ్రహ్మకుండములో మునకలు వేస్తూ జీవితాన్ని సాగించినారు. అంత పరమ పవిత్రమైనటువంటి స్థలం అది. అంటే శ్రీచక్ర సంచారిణి అయినటువంటి అమ్మవారు ఆ ప్రాంతంలో సంచరిస్తుంది. అక్కడనే దత్తాత్రేయ స్వామి యొక్క సంచారం కూడా బహుళంగా మనకు కనిపిస్తుంటుంది. అంతటి పవిత్రమైనటువంటి కావేరి, అర్కావతి, గుప్తగామిని సంగమ స్థానములో సంగమేశ్వరుడు వెలసి ఉన్నాడు. సంగమేశ్వరుని సన్నిధానములో ఏర్పడినటువంటి ఈ ప్రకృతి సిద్ధమైన శ్రీచక్ర సంచారము కలిగినటువంటి చోటులో జయలక్ష్మి మాత జన్మ తీసుకున్నది. అంటే ఒక్కొక్క ప్రాంతము దాని యొక్క స్థల భోగము కలిసి వచ్చిన రోజు అక్కడ మహానుభావులు ఉద్భవిస్తుంటారు. ఆ మహానుభావులు ఉద్భవించే చోటు దేవతా సంచారము కొనసాగుతూ ఉంటుంది. అక్కడికి తపస్సిద్ధి సంపన్నులైన వాళ్ళు చాలామంది వచ్చి భగవద్ దర్శనం కోసము ప్రయత్నిస్తూ తపస్సు సాగిస్తూ జపాలు సాగిస్తూ ఆ విధంగా తమ జన్మ తరింపజేసుకోవడం కాదు, లోకాన్ని సముద్ధరించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అట్లాంటి సంగమేశ్వర క్షేత్రంలో జయలక్ష్మి మాత అవతరించింది. అలా అవతరించిన జయలక్ష్మి మాత గురించి మనము పరిశీలించినట్టయితే అమ్మవారు విష్ణు పాదోద్భూత విమలమందాకిని వసుధాస్థలికి దిగి వచ్చినటులా నందనోద్యాన సుందర పారిజాతంబు స్వయముగా నేలపై వ్రాలినటులా భువనద్వయాధార భుక్తిదాయక చంద్రరేఖ క్షితికి అవతరించినటుల సకల విశ్వవ్యాప్త చైతన్యము ఏకీకృతంపై రూపంబు దాల్చినటుల అవతరించెను జయలక్ష్మి అమ్మవారు.
అమ్మవారి గురించి ఆమె ఎలా సామాన్యమైనటువంటి వ్యక్తిగా కాక చిన్నతనము నుంచే ఆ కావేరీ నది స్నానమాచరించి అక్కడున్న సంగమేశ్వరునికి అభిషేకం చేసి తుమ్మి పూలను శ్రద్ధగా భక్తిగా ఏరి సరము గుచ్చి ఆ సంగమేశ్వరునికి సమర్పించి కొన్ని ఏళ్ల పాటు అమ్మవారు తన యోగ విద్యను ప్రారంభం చేసింది. అమ్మవారికి కావేరీ నదీ జలాలలో కెరటాల తాకిడికి త్రోసుకుని వచ్చినటువంటి ఒకానొక శిలా ఫలకం పైన చింతామణి గణపతి ముద్ర కలిగినటువంటి శిల లభించడంతో అది గణపతి అనుగ్రహమని ఆమె నిరంతరము చింతామణి గణపతి యొక్క పూజను ప్రారంభించింది. కొన్ని ఏండ్ల పాటు జపాన్ని సాగించింది. కుటుంబ వ్యవహారాలలో ఎవరికీ ఇబ్బంది కలగకుండా రాత్రి అందరూ నిద్రించిన సమయంలో తాను కూడా నిద్రపోతున్నట్టుగా పడుకొని, అంటే దీన్ని శవాసనము అంటారు, ఆ పద్ధతిలో ఆమె జాగ్రత్త అవస్థలో భగవంతుని గురించి నిరంతరము చింత చేసి అత్యద్భుతమైనటువంటి శక్తులను పొందగలిగింది. అమ్మవారు విష్ణుపాదోద్భూత విమల మందాకిని వసుధాస్థలికి దిగి వచ్చినట్టులా సమస్త లోకములను పాపులను పాప ప్రక్షాళన గావించి సముద్ధరించగలిగిన గంగామాత స్వయంగా భూమికి దిగివచ్చినట్లుగా నందనోద్యాన సుందర పారిజాతంబు స్వయముగా నేలపై వ్రాలినట్టులా స్వర్గలోకమున ఉన్నటువంటి నందన ఉద్యాన వనములో ఉన్న పారిజాత వృక్షం భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి తానై జయలక్ష్మి రూపంలో భూలోకములో అవతరించినట్టుగా భువనద్వయాధార భుక్తిదాయక చంద్రరేఖ క్షితికి అవతరించినట్టులా అటు దేవతలకు ఆహారంగా అమృతాన్ని పంచిపెట్టేటువంటి చంద్రుడు భూలోకములో పుట్టినటువంటి మొక్కలకు ఔషధ శక్తిని ప్రసాదించేటువంటి అటు స్వర్గలోకంలోని దేవతలను ఇటు భూలోకములోని మానవులను పరిరక్షించడానికి తన యొక్క అమృత కిరణములను పంచిపెట్టేటువంటి చంద్రరేఖ స్వయంగా జయలక్ష్మీమాతగా దివరి జయలక్ష్మి మాతగా అవతరించినట్ల సకల విశ్వవ్యాప్త చైతన్యము ఏకీకృతం వయి రూపంబు దాల్చినటుల అవతరించను జయలక్ష్మి అమ్మవారు. సమస్తమైన సృష్టిలో ఎంత చైతన్య శక్తి ఉందో, ఎంత విశ్వవ్యాప్తమైనటువంటి మహస్సు ఉన్నదో ఆ తేజస్సంతా కూడా అమ్మవారి రూపంలో ఏకాకృతి వెలుగునటువంటి ఆ పరంజ్యోతి జయలక్ష్మీమాత రూపంలో అవతరించింది అన్నట్టుగా జయలక్ష్మీమాత మేకేదాటు అనే సంగమ స్థానంలో లింగన్న సావిత్రమ్మ అనే దంపతులకు అవతరించింది.
లోకంలో ఎందరో పుడుతుంటారు, వెళ్ళిపోతుంటారు. కానీ ప్రాణిలోకంబు సంసార పతితమగుట వసుధపై పుట్టి గిట్టని వాడుగలడే. ప్రాణిలోకంబు సంసార పతితమగుట వసుధపై పుట్టి గిట్టని వాడుగలడే. వాని జన్మంబు సఫలము యవ్వాని వలన వంశము అధికోన్నతి వహించి వన్నెకెక్కు అన్నారు మహర్షులు. ఎవడి వలన తాను జన్మ ఎత్తినటువంటి వంశం తరిస్తుందో, అలాగే తాను తరించడంతో పాటు లోకం లోకాన్ని కూడా తరింపజేయగలుగుతారో అలాంటి వాని జన్మ ఉత్తమమైన జన్మ అని పెద్దలు చెప్పారు. ఆ కోవకు చెందుతున్నది జయలక్ష్మీమాత. చిన్నతనము నుంచే ఆ సంగమస్థలిలో సంచరించేటువంటి శతాధిక వృద్ధుడైన కరపాత్ర యతీంద్రుడు, అలాగే ఫకీర్ తాత అనేటువంటి సాధకుడు, అష్టాంగ యోగ విద్యా నిపుణుడు తనకు గురువులుగా యోగ సాధన ప్రారంభం చేసింది. ఈ సన్యాసులతో మనకేమి పని అని లింగన్న గారు జయలక్ష్మి మాతకు ఎన్నో పర్యాయములు చెప్పినారు. కానీ ఆ తపస్సు యొక్క మాహాత్మ్యమేమిటో తెలిసినటువంటి జీవ సంస్కారము గల జయలక్ష్మి మాత తాను మాత్రం ఆ మహనీయుల సన్నిధానంలో కరపాత్ర యతీంద్రుల ద్వారా మాత అని పిలువబడుతూ శ్రీ విద్య మొత్తము అతని చేత తాను పొందబడింది. అంతేకాకుండా ఫకీర్ తాత వలన అష్టాంగ యోగ విద్యను ఆకలించుకుంది. ఈ విధంగా మహనీయమైన శక్తులు తనలో ఉన్నప్పటికీ సామాన్యమైన వ్యక్తి వలె తాను జీవిస్తున్నది. ఇంతలో ఆ అడవిలో మదపుటి ఏనుగులు చెలరేగి లింగన్న గారు తదితరులు వేసుకున్న పంట పొలాలను నా త్రొక్కి నాశనం చేస్తుంటే లింగన్న చాలా ఈ ఏనుగుల బెడద ఎలా తప్పించుకోవాలి అని విచారిస్తుండగా అక్కడున్న చెంచు రైతన్నలు లింగన్న దగ్గరికి వచ్చి, స్వామి, మన అమ్మయ్య చెబితే ఏనుగులు మాట వింటాయి అని విన్నవించుకున్నారు. లింగన్నకు ఆశ్చర్యం అనిపించింది. జయలక్ష్మి చెప్పడం ఏమిటి, ఏనుగుల మాట ఏమి మాట వినడం ఏమిటి అని. అయినా ఎందుకో అమ్మవారి దగ్గరకు వచ్చి జయలక్ష్మితో, పుట్టు, ఈ ఏనుగుల బెడద పోయేదెట్టు అని అన్నాడు.
మంచిది నాన్న, నేను చూస్తాను అని ఫకీర్ తాత ద్వారా నేర్చుకున్న అష్టాంగ యోగ విద్య వల్ల సంపాదించిన శక్తిని ఉపయోగించి అమ్మవారు ఏనుగులున్నటువంటి చోటికి తాను ఒంటరిగా వెళ్ళి అక్కడ ఆ ఏనుగులను ఉద్దేశించి క్షీరాబ్ది పొడమిన ఐరావతమునకు వారసులుగా సముద్భవమునంది. పాల సముద్రాన్ని అమృతం కోసము మధించినప్పుడు అందులో కామధేనువు కల్పవృక్షములతో పాటు ఐరావతమనే మహా గజము కూడా ఉద్భవించింది. ఆ జాతికి చెందిన వారు మీరు. సకల విఘ్నచ్ఛేద సామర్థ్య సముపేత శివసుత వదన గౌరవముగాంచి. ఐరావతమునకు వారసులుగా జన్మించడమే కాదు, సమస్తమైన విఘ్నములను పారదోలగలిగినటువంటి గణపతికి ముఖస్థానాన్ని పొంది ఉన్నారు. పురుషోత్తముని గొల్చి మోక్షంబుగాంచిన అల గజేంద్రుని పంక్తి నది వసించి. సాక్షాత్తు మొసలి బారి నుండి తప్పించుకున్నటకు మహావిష్ణువునే ప్రార్థించి ఆయన కరస్పర్శన పొంది ఆయన చేత ఆశీస్సులు అందుకుని మోక్షాన్ని పొందిన గజేంద్రునికి మీరు ఆ గజేంద్రునితో సమానంగా ఆ పంక్తిలో కూర్చొనగలిగినటువంటి గౌరవాన్ని పొంది ఉండి అవనిలోన గజాంతమైశ్వర్యమను సూక్తికి ఆదర్శ జాతిగా ఖ్యాతిగాంచి. లోకంలో ఎవడు ధనవంతుడంటే గజాంతం ఐశ్వర్యం ఎవడైతే ఏనుగుంటాడో వాడు ఐశ్వర్యవంతుడు అన్నారు. అట్లాంటి ప్రత్యేకమైన కీర్తినిగాంచి ఇంత బ్రతుకు బ్రతికి ఎగ్గు సిగ్గులు మాని రాజలక్షణముల రక్తి విడిచి పంట చేల చిదిము పనిచేయ తగినదా కదలుడిట ఇచటి నుండి గజములారా అని అమ్మవారు ఆ గజములను ప్రార్థిస్తూ ఎదిరికి హానియొనర్పక బ్రతుకున్న మేల్చేయువారే పరమాత్ములిలన్మద గజములారా. ఎదిరికి హానియొనర్పక బ్రతుకున్న మేల్చేయువారే పరమాత్ములిలన్మద గజములారా పొలముల చదియకుడు అని ఆత్మదల జయలక్ష్మి వనిన్. అలా గజములను ప్రార్థించిన పద్ధతిలో ఆ గజ జీవితము యొక్క వైభవాన్ని ఆమె స్మరిస్తూ గజములను కట్టడి చేసింది. గజములు తల వంచుకొని అమ్మవారికి నమస్కారం చేసి వెళ్ళిపోయినాయి. ఇది వింటే నిజమేనా అని అనిపిస్తుంది. అంటే అమ్మవారి తపశ్శక్తిని, ఆ మాహాత్మ్యాన్ని అంచనా వేయలేని వారికి అది నిజమేనా అనిపిస్తుంది. వాల్మీకి మహర్షి రామాయణ రచనలో కిష్కింధాకాండ అరవయో సర్గములో పదహైదో శ్లోకం ఇలా అంటాడు. నిశాకర మహర్షి అనే మహర్షి యొక్క ఆశ్రమాన్ని చూచినటువంటి సంపాతి అనేటువంటి పక్షిరాజు హనుమదాదులతో చెబుతూ ఆ నిశాకర మహర్షి ఆశ్రమములో తం వృక్షాహ సుమరాహ వ్యాఘ్రాహ సింహాహ నాగాహ సరీసృపాహ పరివార్యోపగచ్చంతి ధాతారం ప్రాణినో యథా. బ్రహ్మ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని చుట్టూ చేరి ప్రాణులన్నీ ఎలా సేవిస్తాయో అలా నిశాకర మహర్షి ఆశ్రమములో ఆ మహర్షి చుట్టూ చేరి ఎలుగుబంట్లు, చబరీ మృగములు, పెద్ద పులులు, సింహములు, సరీసృపాలు, పాములు అన్నీ కూడా పరివారములాగా చేరి సేవ చేస్తూ ఉన్నాయి, పరిచర్యలు చేస్తున్నాయి అని సంపాతి హనుమదాదులతో చెప్పి ఉన్నాడు. అంటే వాల్మీకి చెప్పిన దానిని బట్టి కూడా మహా క్రూర మృగములు సైతము పరిచారకలై సేవ చేస్తాయి అని మనకు తెలుస్తోంది. ఒక్క వాల్మీకి కాదు, ఆ తర్వాత వేదవ్యాసుని చూద్దాం. వేదవ్యాసుడు కూడా దుష్యంతోపాఖ్యానాన్ని తెలియజేస్తూ కణ్వ మహర్షి ఆశ్రమాన్ని దర్శించినప్పుడు శ్రవణ సుఖంబుగా సామగానంబులు చదివెడు సుఖముల చదువు దగిలి కదలక వినుచుండు కరులును. ప్రశాంతమైనటువంటి ఆశ్రమ వాతావరణంలో బ్రహ్మచారులు వేదమంత్రాలు పఠిస్తుండగా అది విన్నటువంటి చిలుకలు మరలా వాటిని పునః పునశ్చరణ చేయుచుండగా విని ఆనందిస్తున్నాయి ఏనుగులు. ప్రశాంతమైనటువంటి వేద మంత్రాలు వింటున్న ఆ ఏనుగుల తొండముల చివర నుండి రాలి పడుతున్నటువంటి నీటి తుంపురుల చల్లదనానికి ఆశపడి కొదమసింహములు వచ్చి ఆ తొండముల కింద పడుకున్నాయి. శ్రవణ సుఖంబుగా సామగానంబులు చదివెడు సుఖముల చదువు దగిలి కదలక వినుచుండు కరులును కరికర శీతల ఛాయత చీకరంబు కణముల చల్లని ఘాట్పాసపడి వాని జంది సుఖంబున్న సింహములును.
భూసుర ప్రవరులు భూతబలు తెచ్చిపెట్టు నీవారన్న పిండతతుల కడిగి భక్షింప ఒక్కట కలసియాడుచున్న ఎలుకలు పిల్లులును ఒండు సహజ వైరి వర్గంబులయు సహవాసమపుడు చూచి ముని శక్తికెంతయు చోద్యమందే. వ్యాసుడు అదే అంటున్నాడు. ఏనుగులు సింహాలు ఒకచోట కలిసి ఉన్నాయి, ఎలుకలు పిల్లులు ఆడుకుంటూ ఆడుకుంటూ భూసురులు పెట్టినటువంటి ఆ భూతబలిని భోంచేస్తున్నాయి అని చెబుతున్నాడు. అంటే తపశ్శక్తి ముందు తలవంచనిది సృష్టిలో లేనే లేదు. ఆ తపశ్శక్తిని సంపాదించుకున్న అమ్మవారు సాక్షాత్తు లోకాన్ని శాసించగలిగిన లోకమాతగా మనకు కనిపిస్తున్నది. అమ్మవారు కాలక్రమములో నరసింహశాస్త్రి అనే స్వామివారిని తన జీవిత భాగస్వామిగా ఎన్నుకొని దత్తదేవుని యొక్క ఆదేశం మేరకు, భగవత్ సంకల్పం మేరకు తాను గృహస్థురాలైంది. అనంతపురం జిల్లా బొమ్మేపర్తిలో సంసార జీవనాన్ని సాగిస్తూ ఆ పల్లెటూరులో కూడా సంగమస్థలిలో చించువారులకు ఎలా ఆమె కొండదేవతగా ఉన్నదో ఇక్కడ జయలక్ష్మి మాత గృహదేవతగా వెలసింది. ఎవరికి ఏ ఆపద వచ్చినా అవసరం వచ్చినా అమ్మ దగ్గరికి వచ్చి చెప్పుకునేవాళ్ళు. అలా చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మేలు జరుగుతూ వస్తున్నది. ఇంటి పనులు చేస్తున్నట్టుగానే ఉంటుంది కానీ, ఆదర్శ గృహిణిగానే ఉంటున్నట్టు కనిపిస్తుంది కానీ ఆధ్యాత్మిక చింతనలో అన్వేషణ చెయ్యి అమ్మవారు. ఒకసారి శివరాత్రి రోజు గణపతి సచ్చిదానంద స్వామిని, అంటే చిన్న కుమారుణ్ణి వెంట పెట్టుకొని అమ్మవారు ఆ బొమ్మేపర్తిలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళుతుంది. అక్కడ ఆ స్వామివారికి పన్నెండు సూత్రములు, జీవనాన్ని నడపవలసినటువంటి పద్ధతులను తెలియజేస్తూ జీవితమంతా వీటిని మరిచిపోవద్దని అమ్మవారు ఉపదేశం చేసి తానెవరో ఆ కుమారుడికి తెలియజేయదలుచుకొని అతనికి హస్తమస్తక సంయోగం చేత శక్తిని ప్రసాదించి తన తపశ్శక్తిని ధారపోసి ఆ తరువాత ఒక్కసారిగా తన విశ్వస్వరూపాన్ని స్వామివారికి దర్శనం చేసింది. బ్రహ్మాండ కర్పరో పరిభాగ పర్యాప్త పద పద్మ మంజీర పటలితోడ, బ్రహ్మాండ కర్పరో పరిభాగ పర్యాప్త పద పద్మ మంజీర పటలితోడ, ధగ ధగ ధగిత నూత్న స్యూత కంచుక కౌశేయ పరిధాన కళలతోడ, కొణదణు కింకిణీ కలిత కాంచీదామ నిరుపమ చంద్ర ఘంటికలతోడ, బాహు చతుష్టయాభరణాలయ బాహుచతుష్టయాభరణాయమాన ఇక్షు పద్మ పాశంకుశ ప్రభలతోడ రమ్యగళ సూత్రహారములతోడ విమల ఫాల భస్మత్రిపుండ్రములతోడ డంబు తళకొత్తు మణి కిరీటంబుతోడ కరుణ నిండార అమ్మ సాక్షాత్కరించే. సాక్షాత్ సాక్షాత్తు రాజరాజేశ్వరి మాత కళ్ళ ఎదుట కనిపించేపాటికి బాల సత్యనారాయణ అంటే ప్రస్తుత శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని చూచి ఆనందపడిపోయి, అమ్మా నీవు మహాకాళివి, నీవు మహాలక్ష్మివి, నీవే మహావాణివి, నీవే మాయవు, నీవు మహేంద్రాణివి, నీవు అపరాజితవు, నీవు రాధాదేవివి, నీవు లలితవు, నీవు బాలామూర్తివి, నీవు వారాహివి, శ్రీరాజరాజేశ్వరివియు నీవ, నీవ సంధ్యాదేవివి, నీవు శ్రీ విద్యవు, నీవు గాయత్రివి, నీవు విధివి, నీవు కానిదేమున్నది, నీవు కానిదేమున్నది నిఖిల జగతి, నీకు అభిన్నాంశమును నేను నిజముగాను. అమ్మా నీతో చేరిపోయిన వ్యక్తిని నేను, నన్ను దరిదెర్ప విచ్చేసినావు తల్లి, శరణు త్రైలోక్య జనని శరణు శరణు అని అమ్మవారి యొక్క విశ్వస్వరూపాన్ని ప్రార్థించి ఆయన తన జీవితంలో ఉన్నతోన్నత స్థితికి అందుకున్నాడు. అలా లోకంలో తాను తరించడమే కాకుండా సమస్త లోకాన్ని సముద్ధరించడం ఒక మహానుభావుణ్ణి జగద్గురువు ప్రసాదించి అమ్మవారు తన జీవితాన్ని ముగించినారు. ఏ శంకర జయంతి నాడు అమ్మవారు ఈ లోకానికి వచ్చిందో అదే శంకర జయంతి నాడు అమ్మవారు అంతర్హితమైనారు. అమ్మకు నమస్కారం.